శ్రీకృష్ణ పరమాత్మకు జై. అందరూ కలసి భజనలు చేసితే ఎందుకు రాడే మాధవుడు? తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చునే మాధవుడు. అందరూ కలసి భజనలు చేసితే ఎందుకు రాడే మాధవుడు? తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చునే మాధవుడు. కలియుగమందున సులభముగానే ముక్తికి మార్గము తలచండి. కలియుగమందున సులభముగానే ముక్తికి మార్గము తలచండి. పావన నామము పాడిన తోడనే పరుగున వచ్చునే మాధవుడు. పావన నామము పాడిన తోడనే పరుగున వచ్చునే మాధవుడు. అందరూ కలసి భజనలు చేసితే ఎందుకు రాడే మాధవుడు? హా కృష్ణాయని ద్రౌపది వేడగ వలువల సంగెనే మాధవుడు. హా కృష్ణాయని ద్రౌపది వేడగ వలువల సంగెనే మాధవుడు. అటువలి ప్రేమ మనలోయుండిన పరుగున వచ్చునే మాధవుడు. అందరూ కలసి భజనలు చేసితే ఎందుకు రాడే మాధవుడు? అహల్యదేవి రామాయణగా రాతిని నాతిగా చేసెనట. అహల్యదేవి రామాయణగా రాతిని నాతిగా చేసెనట. అటువలి భక్తి మనలోయుండిన ఎందుకు రాడే మాధవుడు? అందరూ కలసి భజనలు చేసితే ఎందుకు రాడే మాధవుడు? హరి ప్రహ్లాదుడు హరిహరి అని వేడగ స్తంభమునందే వెలసెనట. హరి ప్రహ్లాదుడు హరిహరి అని వేడగ స్తంభమునందే వెలసెనట. అటువలి భక్తి మనలోయుండిన పరుగున వచ్చునే మాధవుడు. అటువలి భక్తి మనలోయుండిన పరుగున వచ్చునే మాధవుడు. అందరూ కలసి భజనలు చేసితే ఎందుకు రాడే మాధవుడు?